ఏఐ వచ్చింది, చాలా చాలా ర్యాపిడ్గా గ్రోత్ అంటే చాలా జరుగుతున్నాయని. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మనుషుల మధ్య బంధాలు కానీ మనుషులు ఆలోచించే విధానం కానీ ఎక్కడికి వెళ్తుందో తెలియదు. సో ఈ రోజు రోజుకి మెడికల్ సైన్స్ కానీ రీసెర్చెస్ కానీ ఏం చెప్తున్నాయంటే మనిషి లోపల యాంగ్జైటీ పెరుగుతోంది, డిప్రెషన్స్ పెరుగుతున్నాయి అంటున్నారు. సో చాలా రకమైన మానసికమైన ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి. మరి వీటన్నింటికి ఒక్క ధ్యానం సరిపోతుందా? ధ్యానంతో పాటు ఇంకా ఏదైనా చేయాల్సిన అవసరం ఉందా?
ధ్యానమే సరిపోతుంది, ధ్యానమే సరిపోతుంది. ఎందుకంటే మనలోకి మనం ఎప్పుడైతే ప్రయాణం చే వేరే ఆల్టర్నేట్ బయట లేదు. ధ్యానము, అహింస ఈ రెండు ఉన్నప్పుడు మనకు ఖచ్చితంగా సరిపోతుంది. తర్వాత అక్కడక్కడ సిచ్యువేషన్ బట్టి మనం మార్పు చేసుకుంటూ ఉంటాం, కానీ ఈ రెండు ప్రధానం. ఈ రెండు ఉన్న చోట ఖచ్చితంగా ఇంకా వేరే ఆల్టర్నేట్ లేదు, వెళ్తే ఆల్టర్నేట్ వెతకనవసరం లేదు. ప్రకృతిలోకి వెళ్ళడం, ప్రకృతిలో ఎంజాయ్ చేయడం, మంచి ఫార్మింగ్ చేసుకోవడం, మళ్ళీ వెనక వెళ్ళడం, వెనక వైపు మరీ ముఖ్యంగా ఎంత ఇప్పుడు నాకు డిజిటల్ టెక్నాలజీ అంత తెలియదు, సరే అది ఏం ఏం రిజల్ట్ ఇస్తుందో ఏంటో నాకేం భవిష్యత్తు తెలియదు, కానీ కానీ ధ్యానము అహింస అనేది మనిషిని చక్కగా ఉంచుతుంది అనేది నా యొక్క అభిప్రాయం.
ఇప్పుడున్న ఈ కాలంలో, ఈ ఈ భూలోకంలో ఈ కాలంలో ఉన్న టెక్నాలజీని మనము వాడుకొని ఇంకా మన గ్రోత్ని, మన కాన్షియస్ని తొందరగా డెవలప్ కావచ్చా అంటే ఎస్, ఖచ్చితంగా. ఆయా కాలాల్లో, ఆయా కాలమానాల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. బ్రహ్మర్షి పితామహ పత్రిసారు ఆ రోజుల్లో నైన్టీన్ సెవెంటీ నైన్ ఆ టైంలో ఒక ఊర్లో ఒక వ్యక్తికి ధ్యానం ధ్యానం చెప్పడానికి ఒక యాభై కిలోమీటర్లు వంద కిలోమీటర్లు బస్సులో వెళ్ళి ఒక వ్యక్తికి ఆ ఊ ఆ విలేజ్లో చెప్పి వచ్చేవాడు. మరి ఇప్పుడు చూడండి, టెక్నాలజీ పిఎంసి ద్వారా ఒకే ఒకే గంటలో కొన్ని లక్షల మంది, కోట్ల మంది వీక్షిస్తున్నారు. సో ఇది టెక్నాలజీ. అంటే మనము ఉన్న ఆయా కాలాల్లో, ఎందుకు ఆ టైంలో సెవెంటీ నైన్లో అప్పుడు లేదు ఇది, అప్పుడు ఇంత మీడియా, సెల్ ఫోన్, ఈ యొక్క కమ్యూనికేషన్ వ్యవస్థ అప్పుడు లేదు. కాబట్టి ఆ టైంలో అది కరెక్టు, ఈ టైంలో ఇది కరెక్టు. ఇంకొక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఇంకా టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నాలజీ వస్తుంది. అవన్నీ మనము ఎప్పటికప్పుడు వినియోగించుకోవాలి. అప్పుడు మాత్రమే మనము ఇంకా ఈ యొక్క ఈ ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ని తొందరగా మనము తీసుకురాగలము. ఆ యొక్క టెక్నాలజీ ఖచ్చితంగా మనకి యూజ్ఫుల్ అవుతుంది. Thank you.
విషయం ఏంటంటే మనకి సెల్ ఫోన్లు వాడుతున్నాం, వాడుతున్నారు కదా అందరూ, అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి కదా. అంతకుముందు ఏమున్నాయి?
ల్యాండ్ ఫోన్స్ ఉన్నాయి. అంతకుముందు గ్రామ్ ఫోన్స్ ఉండేవి. ఇంకా అంతకుముందు అంతకుముందు <laughs> ఓవరాల్కి వెళ్తే టెలిపతితో చెప్పుకునేవారు అంట.
పావురాల ద్వారా పంపించేవాళ్ళం.
అంటే మనకి సినిమాలో చూపించారు, పురాణాల్లో విన్నాము విన్నాం అవునా? అఫ్కోర్స్ విన్నాం. ఈ ఆధ్యాత్మికత మొత్తం ఏదైతే కావాలో మనిషి జీవన మనుగడకి అదంతా మొత్తం నూరేసి చిన్న ముద్దగా చేసేసి పిఎస్ఎస్ఎం మూమెంట్ ఇచ్చేసింది. గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం పిఎస్ఎస్ఎం మూమెంట్. రానున్న కాలానికి మనం ఎలా ప్రాపర్గా ఏఐని వాడాలో ఆ అలాంటి ప్రాపర్గా వాడే ఒక ఆయుధాన్ని ఒక పిఎస్ఎస్ఎం మూమెంట్ మాత్రమే వాడుకోగలదు. అది రానున్న కాలానికి ఖచ్చితంగా ఒకరోజు ఒక వ్యక్తి చేతిలో ఒక కత్తి ఉంటే ఒక దొ అంటే అంటే నేను వ్యక్తిగతంగా నేను విమర్శించడం లేదు, అది ఒక సరికాని వ్యక్తి చేతిలో ఆ కత్తి ఉంటే అది సరికాని విషయం జరుగుతుంది. అదే ఒక వంట గదిలో ఉన్న ఆ మహిళకి ఆ కత్తి ఉంటే అది ఆ కూరగాయలు కట్ చేయడానికి ఎట్లా ఉపయోగపడుతుంది అన్న దాని మీద ఆవిడ ఆలోచిస్తుంది, అవునా కదా? అట్లనే ప్రాపర్ ఒక ఆధ్యాత్మిక మనుగడ తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ ఏఐ టెక్నాలజీ అనేది ఖచ్చితంగా అల్టిమేట్గా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అఫ్కోర్స్ ఈరోజు నేను తెలుగులో మాట్లాడుతున్నాను, ఏఐ టెక్నాలజీ వచ్చేటప్పటికి ఇదే మాటల్ని అది ఇంగ్లీష్లోనే ట్రాన్స్ చేస్తుంది, ఫ్రాన్స్లోనూ ట్రాన్స్ చేస్తుంది, హిందీలోనూ ట్రాన్స్ చేస్తుంది, తమిళంలోనూ ట్రాన్స్ చేస్తుంది, కన్నడంలో అన్ని రకాలుగా వెళ్ళిపోతుంది. నా ఒక్క వాయిస్ ఈరోజు నేను తెలుగులో ఇస్తే అది అన్ని రకాలుగా కన్వర్ట్ చేసుకుంటుంది. ఎంత టెక్నాలజీ పెరిగింది మరి. దాన్ని మనం ప్రాపర్గా వాడే విధానాన్ని ఖచ్చితంగా మన పిఎస్ఎస్ మూమెంట్కి బాగా ఉపయోగపడుతుందని నేనైతే చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు పత్రి గారు మెసేజెస్ అన్నింటినీ కూడా దాని ద్వారానే చేస్తున్నారు. Thank you.
Yes, of course. ఒక చిన్న స్టోరీ ఉంటుంది. ఏంటంటే రెండు గుర్రాలు ఉంటాయంట. ఏ గుర్రం గెలుస్తుంది అని అడిగితే సో వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే ఏ గుర్రానికి అయితే మనం ఫుడ్ పెట్టి మనం ట్రైనింగ్ ఇచ్చి దేని మీద దృష్టి పెడతామో అదే గెలుస్తుంది. చాలా సింపుల్ ఆన్సర్ కదా. సేమ్ జీవితంలో కూడా అంతే. ఏ ఉంటుంది, చాలా విషయాలు ఉంటాయి, బట్ దేని మీద మనం ఫుడ్ పెట్టి దేన్ని పోషిస్తామో అదే గెలుస్తుంది. అంటే అదే మనల్ని గెలిపిస్తుంది, లేదా ఓడిపోయేలా చేస్తుంది.